బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ.
వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం.
బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం.
బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సహకారం చేసుకునేందుకు
బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్య మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సహకారం చేసుకునేందుకు దూరం చేస్తుంది.
దూరం చేస్తుంది. కాబట్టి నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కాబట్టి నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నాన్ని చేస్తాను.
బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నాన్ని చేస్తాను.
నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను.
నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను.
బాల్య వివాహం జరగడానికి చేసే ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియచేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
బాల్య వివాహం జరగడానికి చేసే ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తానని, బాల్య వివాహ రహిత గ్రామంగా మా గ్రామాన్ని చూసుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
బాలల విద్య మరియు భద్రత కోసం నా కలాన్ని వినిపిస్తానని, బాల్య వివాహ రహిత గ్రామంగా మా గ్రామాన్ని చూసుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మనం ప్రతిజ్ఞ చేసామంటే దానికి కట్టుబడి ఉండాలి అని అర్థం. ఓకే.